ముఖ్యంగా ఈ రేవంత్ రెడ్డి గారి ఇరవై నెలల పాలన ఏ విధంగా ఉందంటే, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఈబీసీలకు విద్యని దూరం చేసే కుట్ర రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం, కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో పిల్లలకు నాణ్యమైనటువంటి విద్య ఇవ్వాలి అని చెప్పేసి వెయ్యి చిల్లర గురుకులాన్ని ఏర్పాటు చేసి మొత్తం కూడా విద్యను అందించినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి ఉంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుండి మనం చూస్తే పాఠశాలలో మన ఊరు మనబడి కింద ఎవరైతే పనులు చేసిర్రో వాళ్ళందరూ కూడా బిల్లులు చెల్లించకుండా వాళ్ళ పనులను ఎక్కడికక్కడ నిలిపి నిలిచివేసే విధంగా అది చేస్తూ ప్రాథమిక విద్యని దూరం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా గురుకులల్లో ఈరోజు గతంలో సీట్ల కోసం ఎమ్మెల్యేల చుట్టూ, మంత్రుల చుట్టూ, అందరి చుట్టూ, లీడర్ల చుట్టూ తిరిగినటువంటి తల్లిదండ్రులను ఈరోజు గురుకులాల్లో మాకొద్దురా సీట్లు అనే పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఎందుకు దాపరించింది? దానికి కారణం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదా? ఈరోజు చాలా చెప్తాడు, నేను విద్యాశాఖ నేను నా దగ్గరనే పెట్టుకున్నా, మొత్తం కూడా దీన్ని అభివృద్ధి చేస్తున్నా, దీని విద్యని తెలంగాణలో అభివృద్ధి చేస్తా అంటాడు. జరుగుతున్నది ఏంది? విద్యార్థులు విషారం తిని చనిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది తెలంగాణలో? ఈరోజు ఇట్లా మొత్తం కూడా విద్యని నిర్వీర్యం చేయాలి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, ఈబీసీలకు విద్యను దూరం చేయాలనే ఒక కుట్ర ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ చేస్తుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ప్రభుత్వం అంటే ఇదొక నిరంతరంగా కొనసాగేటటువంటి వ్యవస్థ. ప్రభుత్వంలో గతంలో తెలంగాణ వచ్చిన సందర్భంలో రెండు వేల పద్నాలుగులో గత ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించినటువంటి బకాయిలను కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న రోజులలో తొమ్మిదిన్నర ఏళ్ల కాలంలో దాదాపు ఇరవై వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఉంది. ఈ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రంటే, ఎప్పుడైతే బకాయిలు కొన్ని బకాయిలు ఉంటే ఆయన మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై హామీలతో పాటు ఈ హామీ కూడా ఇచ్చిండు. వెంటనే నేను అధికారంలోకి రాగానే గ్రీన్ ఛానల్ పెట్టేసి మొత్తం కూడా ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం కూడా చెల్లిస్తా, ఎలాంటి ఆటంకాలు లేకుండా చెల్లిస్తా అని చెప్పిండు. కానీ ఈరోజు చూస్తున్న పరిస్థితి ఏంటంటే, రాష్ట్రంలో ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్లు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి గారు. ఈ అప్పుతోని ఎవరికి చెల్లించిండు? బడా బడా మేఘా కృష్ణారెడ్డి లాంటి వాళ్ళ కంట్రీ కంపెనీలకు, రాఘవ కన్స్ట్రక్షన్ కంపెనీలకు, అదేవిధంగా ఎల్ఎన్టీ కంపెనీలకు, ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలకు ఆయన చెల్లిస్తున్నాడు బిల్లులు. కానీ ఈరోజు పేద విద్యార్థులు చదువుకునేటటువంటి వాళ్లకు ఆ ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం ఈరోజు అటెండర్లకు కూడా ఈరోజు పండుగ వస్తున్న దసరా పండుగ తెలంగాణలో పెద్ద పండుగ. అట్లాంటి దసరా పండుగ కనీసం అటెండర్లకు జీతం చెల్లించుకోలేనటువంటి దుస్థితి ఈరోజు ప్రైవేట్ యాజమాన్యాలకు ఉన్నదంటే ఎంత బాధాకరమైనటువంటి విషయం. అదేవిధంగా ఈరోజు ఎవరైతే డిగ్రీలు కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో, ముఖ్యంగా ఇంజనీరింగ్ కావచ్చు, వృత్తి విద్యా కోర్సులు చదివినటువంటి వాళ్ళందరూ కూడా ఉన్నత చదువుల కోసం సీట్లు వచ్చినా కానీ వాళ్ళకి ఇక్కడ సర్టిఫికెట్లు రాకపోవడం వల్ల వాళ్ళు విద్యకు దూరం చేసేటటువంటి కుట్ర ఈ ప్రభుత్వం చేస్తుందని మేము ఆరోపిస్తున్నాం. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్తాడు, మెగా ఇంజనీరింగ్ కంపెనీ గురించి చాలా చెప్పిండు గతంలో. ఆయన అధికారంలో రాకముందు ఈస్ట్ ఇండియా కంపెనీ అని చెప్పి చెప్పిండు. ఈరోజు మన ఊరు మన బడిలో కాంట్రాక్టర్లు, చిన్న చిన్న కాంట్రాక్టర్లు అందరూ కూడా గోడలు అంటే బిల్డింగ్లు, డైనింగ్ హాళ్ళు, టాయిలెట్లు ఇవన్నీ కూడా కట్టి కట్టినటువంటి వాళ్ళకేమో బిల్లులు ఇవ్వలేడు. కేవలం పెయింటింగ్ వేసినటువంటి మెగా కన్స్ట్రక్షన్ కంపెనీకి మాత్రం బిల్లులు మూడు రోజులలో బిల్లులు చెల్లించిండు. ఎందుకు చెల్లించిండు? దాంట్లో ఈరోజు అనేక కాంట్రాక్టర్, చిన్న చిన్న కాంట్రాక్టర్లు అంతా కూడా ఎప్పుడు ధర్నాలు చేయలే ఈ తెలంగాణ వచ్చిన తర్వాత. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఇరవై పర్సెంట్ కమిషన్ అడుగుతుర్రు, మేము ఎక్కడి నుంచి చెల్లించుకోవాలని చెప్పేసి సెక్రటరియట్లో ధర్నాలు చేసేటటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ ఈ ప్రైవేట్ యాజమాన్యాలు కూడా కమిషన్లు ఇస్తే వీళ్ళకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తుండే రేవంత్ రెడ్డి గారు. కానీ వీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు? పేదలకు విద్యార్థి అందించినటువంటి ప్రైవేట్ యాజమాన్యాన్ని ఈరోజు రోడ్ల పాలు చేసి వాళ్ళు ఈరోజు పాఠాలు చెప్పుకుని ప్రైవేట్ విద్యార్థులకు, పేద విద్యార్థులకు ఉన్నత శిఖరాలు ఎదిరించే ఎక్కించే ప్రయత్నం చేస్తున్నటువంటి పై ప్రైవేట్ విద్యార్థులకు ఈరోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించక తీవ్రమైనటువంటి కుట్ర ఈరోజు దీంట్లో కుట్ర దాగున్నది. పేద వర్గాలకు విద్యను దూరం చేసేటటువంటి కుట్ర రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి తక్షణమే మేము నిన్న తాండూరులో విద్యార్థులంతా పాపం ప్రైవేట్ డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి విద్యార్థులంతా కూడా ధర్నా చేయడం జరిగింది సబ్ కలెక్టర్ కార్యాలయంలో. మొత్తం విద్యార్థులంతా కూడా మేము ఏ విధంగా చదువుకోవాలి, వాళ్ళ యజమాన్యం కూడా మేము ఏ విధంగా మా మా లెక్చరర్లకు ఏ విధంగా జీతాలు చెల్లించుకోవాలి, మా కరెంట్ బిల్లులు ఏ విధంగా కట్టాలి, అటెండర్ స్టాఫ్లకు ఏ విధంగా జీతాలు చెల్లించుకోవాలి, వాళ్ళు తీవ్రమైనటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత చిల్లి నయా పైసా కూడా చెల్లి నయా పైసా కూడా ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే నువ్వు రియంబర్స్మెంట్ తక్షణమే చెల్లించాలి. లేని పక్షంలో బీఆర్ఎస్ పార్టీగా, మా బీఆర్ఎస్ విద్యార్థి విభాగంగా అందరం కూడా తప్పకుండా ఆ విద్యార్థుల పక్షాన, కళాశాల యజమాన్యం పక్షాన ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మీడియా సోదరులకు నమస్కారాలు. గత నాలుగైదు రోజులుగా రాష్ట్రంలో ఒక పక్క విద్యార్థుల నిరుద్యోగుల సంక్షోభం, మరో పక్క గ్రామాలలో యూరియా సంక్షోభం. మొత్తానికి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఒక సంక్షోభం నడుస్తూ ఉన్నది. ప్రధానంగా టీజీపీఎస్సిలో ఎన్రోల్మెంట్ చేసుకున్న దాదాపుగా ముప్పై లక్షల మంది నిరుద్యోగుల జీవితాలతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆటలాడుతున్నది. ఇవాళ మేము మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నాం, ఇవాళ గ్రూప్ వన్ పరీక్షను పారదర్శకంగా నిర్వహించలేని చేతగాని దద్దమ్మ ముఖ్యమంత్రి ఇవాళ రాష్ట్రంలో ఉండడం ఇవాళ నిరుద్యోగుల పాలిట శాపం అయిపోయింది. ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూటిగా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, నిరుద్యోగుల పక్షాన నేను కొన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ఒక పక్క గ్రూప్ వన్ పరీక్షకు సంబంధించి ప్రారంభం నుంచి వెళ్ళి కూడా దాంట్లో అనేక అనుమానాలకు తావిస్తూ ఉన్నట్టు మరి నిరుద్యోగులంతా కూడా అనేక ఆందోళన చేస్తే మీరు వాటిని వక్రీకరించి ఇది బీఆర్ఎస్ పార్టీ చేపిస్తున్నది, దీని వెనుక బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు, దీని వెనుక ktr గారు ఉన్నారని చెప్పి తప్పుదోవ పట్టించారు కదా. మరి ఇవాళ స్వయంగా హైకోర్టు జడ్జి ఇలా టీజీపీఎస్సికి సంబంధించి పూర్తిగా మీ వైఫల్యాలను వారి రెండు వందల ఇరవై రెండు పేజీలో స్పష్టంగా చెప్పింది కదా. దీని మీద గత రెండు మూడు రోజులుగా మేము మాట్లాడుతూ ఉన్నాం. అయినా మళ్ళీ గుర్తు చేయాలి నిరుద్యోగుల పక్షాన, మిమ్మల్ని ఎప్పటికీ తట్టి లేపాలే. ముళ్ళు కట్టెతోటి ఎద్దును ఎడ్ల బండి నడిచినప్పుడు ఎట్లా పొడుస్తారో అట్లా ఈ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు తట్టి లేపాలి. కాబట్టి మేము మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నాం. ఇలా ఈ రెండు వందల రెండు ఇరవై రెండు పేజీల రిపోర్టును జడ్జి స్వయంగా చెప్పి ఇందులో ప్రధానంగా నేను ఎక్కువ చెప్పను, కన్క్లూజన్లో ఇచ్చిన ఒక రెండు మూడు పాయింట్స్. రెండు మూడు ఏంటంటే దీంట్లో నేను మొత్తం చదవకుండా సమయాన్ని వృధా చేయకుండా, no transparency, no integrity, negligence and in inefficiency దీంట్లో ప్రధానంగా ఉన్నాయి. ఇవాళ కన్క్లూజన్లో మూడు వందల అరవై తొమ్మిదో పాయింట్లో రెండు మూడు విషయాలు నేను నిరుద్యోగుల పక్షాన్ని ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాను. Group one main examination had not maintained transparency, integrity, ఒక పాయింట్. రెండో పాయింట్ ప్రధానంగా due to the commission's negligence and inefficiency. మూడో point, the commission failed in both procedural aspects and evaluation method which is impermissible. ఇంకా చెప్తున్నాను, although there have been two instance of cancellation of group one examination, గతములో ఒకటికి రెండు సార్లు దీంట్లో తప్పిదాలు జరిగినాయని తెలిసినా కూడా the commission has not learnt from its previous experience. అంటే మీకు గుణపాఠం రాలేదు, మీరు ఏం నేర్చుకోలేదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకున్నాడు, ఏం చెప్పిండు? టీజీపీఎస్సిని యూపీపీఎస్సి మోడల్లో తయారు చేస్తాం, ఎగ్జామినేషన్ చేస్తాం, ఇక్కడి నుంచి వెళ్ళి అనేక మంది నాయకులను యూపీపీఎస్సికి పంపిస్తా ఉన్నాం, స్టడీ చేసి రమ్మని చెప్పి చెప్పింది. అంత గొప్ప చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇవాళ హైకోర్టు మొట్టికాయలేస్తే ప్రభుత్వం మీద, టీజీపీఎస్సి మీద మీరు డివిజన్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, లేకపోతే సుప్రీంకోర్టు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ తెలంగాణ నిరుద్యోగుల యొక్క ఆశలను అదేవిధంగా హైకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించకుండా మీరు డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ దీంట్లో ఏం జరగలేదు, ఇదంతా ట్రాష్ అనే విధంగా మీరు చెప్పేదైతే ఏదైనా ఉందో ఇది పూర్తిగా నిర్వర్తంగా ఇలా తెలంగాణ సమాజం, ముఖ్యంగా నిరుద్యోగ యువత దీన్ని ఖండిస్తూ ఉన్నది. ఇలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అశోక్ నగర్లో, హైదరాబాదులో వండుకుంటా అన్నమో రామచంద్ర అని చెప్పి ఐదు రూపాయల భోజనం అన్నపూర్ణ క్యాంటీన్లో ఐదు రూపాయల భోజనం తినుకుంటా పరీక్షలకు ప్రిపేర్ అయితే మీరు వాటిని ఇంకా ఎద్దేవా చేసే విధంగా మీ ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. డెఫినెట్గా మీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం నిరుద్యోగుల పక్షాన, వెంటనే దీనిపైన జ్యుడిషియల్ కమిషన్ వెయ్యాలి, బాధ్యులపైన శిక్ష విధించాలి. అదేవిధంగా ఇలా హైకోర్టు చెప్పిన విధంగా రీవాల్యుయేషన్ కాదు, రీఎగ్జామినేషన్ జరుపుతూనే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది. ఆ దిశగా ప్రభుత్వం టీజీపీఎస్సీ ఆలోచన చేయాలి. చేయకుంటే చేయకుంటే ఇవాళ నేపాల్లో ఎలాంటి ఉద్యమం జరుగుతూ ఉన్నదో అక్కడ నిరుద్యోగులు, అదేవిధంగా యువత ఇలా నేపాల్లో ప్రభుత్వాన్ని పడగొట్టిండ్రు. అదే తీరుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా జరగబోతుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా హైకోర్టు చెప్పింది తప్పిదమని చెప్పి అది పక్కన పెట్టి ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన కాళేశ్వరం పైన సిబిఐ విచారణ చేపిస్తున్నావు కదా, లక్షల జీవితాలతో ఆడుకున్న మీ ప్రభుత్వం పైన టీజీపీఎస్సీ పైన ఎందుకు విచారణ జరపకూడదు? విచారణ జరిపితే వాస్తవాలు బయటకు వస్తాయి కదా, అది చేయలేరు మీరు, దాన్ని నుంచి తప్పించుకోవాలి. కాబట్టి కాబట్టి లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చిన ktr పైన ఏసీబీ విచారణ చేస్తాం, లక్షల నిరుద్యోగులకు ఎగనాగం పెట్టి గ్రూప్ వన్ అవకతవకలు జరిపిన పెద్దలపై ఏసీబీ విచారణ ఎందుకు చేపట్టరు అని నిరుద్యోగుల సమాజం అడుగుతా ఉన్నది. అదే కాదు, ఇంకా రెండు మూడు విషయాలు. ఆనాడు టీజీపీఎస్సీ, టీఎస్పీఎస్సీ, బీఆర్ఎస్ నాయకత్వంలో తప్పిదాలు జరిగితే మేము కేసులు నిర్వహించినాం. ఆనాడు ఇదే కాంగ్రెస్ అనుబంధంగా ఉన్న ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, గ్రూప్ వన్ అభ్యర్థులకు ఒక్కొక్కరికి కాంపెన్సేషన్ కింద లక్ష రూపాయల ఖర్చులు ఇవ్వాలని అడిగినావు కదా బల్మూరి వెంకట్ గారు. మరి ఇలా దాదాపుగా ఐదు లక్షల మంది ప్రిపేర్ అయ్యి గ్రూప్ వన్ రాసిండ్రు. అందులో కొంతమంది మెయిన్స్కు ప్రిలిమ్స్లో కొంతమంది మెయిన్స్లో కొంతమంది క్వాలిఫై అయినరు. మరి అనేక మంది ఆశలు పెట్టుకున్న ఈ గ్రూప్ వన్ అభ్యర్థులకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని లక్షల రూపాయలు ఇవ్వాలి? ఎందుకు ఈరోజు మీరు మాట్లాడతలేరు? ఆనాడు నిరుద్యోగులను రాజకీయం కోసం వాడుకొని బస్సు యాత్ర చేపట్టి మీరు పదవులకు వచ్చినాక పెదవులు మూసి మీకు ఉద్యోగాలు వచ్చినాక ఇలా నిరుద్యోగులు కనబడతలేరా? మాట్లాడలేరా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గతంలో విద్యార్థి నాయకులుగా చేసి గతంలో ఉద్యమాలు చేసిన కోదండరాం గారు, అనేక మంది రియాజ్ లాంటి వారు నిరుద్యోగులను వాడుకున్నారు కదా మీరు. మరి ఇలా ఎందుకు మాట్లాడతలేరు? కనీసం టీవీ చర్చలకు కూడా రావడానికి మీకు ముఖం లేకుండా పోయింది. భయపడతా ఉన్నారు, తప్పిదో మా వైపు ఉన్నది కదా, ఏం చేస్తారో మమ్మల్ని కొడతారో అని భయపడతా ఉన్నారు. సో కాబట్టి మేము ప్రధానంగా మళ్ళీ డిమాండ్ చేస్తూ ఉన్నాం నిరుద్యోగుల పక్షాన, ఇవాళ డెఫినెట్లీగా కాంగ్రెస్ ప్రభుత్వం హైకోర్టు ఇచ్చిన తీర్పును గౌరవించాల్సిందే. డివిజన్ బెంచ్కి పోయినా మీరు సుప్రీంకోర్టుకు పోయినా డెఫినెట్లీగా భవిష్యత్తులో పెద్ద పోరాటం రాబోతుంది. ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేస్తే మాత్రం తస్మత్ జాగ్రత్త అని చెప్పి మరొకసారి బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిక చేస్తూ తప్పకుండా నిరుద్యోగులకు బీఆర్ఎస్ పార్టీ అండగా నిలుస్తుంది. మీ న్యాయమైన డిమాండ్ల పక్షాన బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. ఇవాళ ఈ రాష్ట్రంలో మీకు అండగా నిలిచింది ఒక బీఆర్ఎస్ పార్టీ, ఒక బీఆర్ఎస్ విద్యార్థి విభాగం, మాలాంటి యువకులు మాత్రమే. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న బీజేపీ నాయకులు ఏం చేస్తా ఉన్నారు? ఎందుకు మాట్లాడతలేరు? హైకోర్టు ఇచ్చిన తీర్పు పైన ఎవరో ఒకరిద్దరు కింది స్థాయి నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఆ రోజు రాజకీయంగా వాడుకున్న బండి సంజయ్ నిరుద్యోగుల దగ్గరికి పోయి ర్యాలీలో రెచ్చగొట్టే విధంగా మాట్లాడినావు కదా, ఇవాళ హైకోర్టు తీర్పిస్తే బండి సంజయ్ ఎందుకు మాట్లాడాడు? కిషన్ రెడ్డి ఎందుకు మాట్లాడాడు? ఏంది మీ ఒప్పందం? ఏంది కాంగ్రెస్ బీజేపీ డీల్ ఏంది? ఈ డీల్ బయట పెట్టండి. ప్రజా సమస్యలపైన మాట్లాడరు, నిరుద్యోగ సమస్యలపైన మాట్లాడరు. రైతులు అన్నమో రామచంద్రాని యూరియా కోసం అర్ధరాత్రి రాత్రి అనక పగలనక రోడ్ల మీద పండుకుంటుంటే దాని గురించి మాట్లాడరు. మీరు అసలు ఉన్నారా పార్టీ ఇక్కడ లేదా? ఇవాళ మేము కాదు అడిగేది, ప్రజలు అడుగుతా ఉన్నారు. సోషల్ మీడియాలో అనేక మంది మిమ్మల్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో మీరున్నారు. ఎందుకున్నారు మీరు? సో కాబట్టి ఇలా తెలంగాణ ప్రజల పక్షాన, తెలంగాణ ప్రాంతం పట్ల పూర్తి అవగాహనతో, పూర్తి సమస్యలతో వారికి అండగా నిలుస్తున్నది కేవలం కేసీఆర్ గారి నాయకత్వంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మాత్రమేననే విషయం మరొకసారి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కాంగ్రెస్ వైఫల్యాలను ఒక షాడోగా ఉండి ఎప్పటికప్పుడు ఎండగడతాం, ప్రజల పక్షాన నిలబడతాం, నిరుద్యోగుల పక్షాన నిలబడతామనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. జై తెలంగాణ.